Hi guys, welcome back to S V ILAKA VLOGS. ఇప్పుడు వచ్చేసి మనం ఉన్నది మురుడేశ్వర. ఓకే, ముదుగేశ్వర ఆర్ మురుడేశ్వర అని చెప్పి అంటారు దీన్ని. ఆ ప్లేస్ వచ్చేసి కర్ణాటక ఐలాండ్లో ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం చూసింది వచ్చేసి కర్ణాటకలో ఈ మురు మురుడేశ్వర్ల బస్ స్టాండ్. అసలు అది బస్ స్టాండ్ అనే అనం, మన దగ్గర ఇక్కడ డిఫరెంట్గా ఉంటాయి. ఇది వచ్చేసి కోనేరు టెంపుల్. అక్కడ ఎక్కడనో ముంగటుంటే కోనేరు అనేది ఇక్కడ కన్స్ట్రక్ట్ చేశారు. ఎందుకంటే మహాశివరాత్రి టైం లోపల స్వామివారిని పుష్కరిణి లోపల దింపుతారు కదా, సో దానికోసం అని చెప్పి ఇది కన్స్ట్రక్ట్ చేశారు. డైరెక్ట్ పక్క పొంటి అరేబియా మహాసముద్రమే ఉంది, కానీ ఖచ్చితంగా కోనేరు అనేది ఉండాలి. ఇక్కడ నుండి మనకు చిన్నగా కనిపిస్తుంది చూసారా, ఇదే నూట ఎనిమిది మీటర్ల హైట్లో ఉండే ఆ రాజగోపురం. చాలా హైట్ ఉంటుంది అండ్ మనం మీదికి వెళ్ళడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. కానీ చూద్దాం, ట్రాఫిక్ మాత్రం విపరీతంగా ఉన్నది. ఇప్పుడు ఏం మహాశివరాత్రి కాదు, లేకపోతే ఏం కొత్త పండుగలు అనేటివి లేవు. మనం డిసెంబర్లో వచ్చినాం. December twenty four twenty five time లోపలికి ఇక్కడ రీచ్ అయినాం. కానీ ఎక్కడనో ఊరవతల పార్కింగ్ చేసినట్టు పార్కింగ్ చేసి వస్తున్నాం. మొత్తం మన చోటా గ్యాంగ్ అంతా కూడా లైన్ల టూ టూగా నడుస్తూ వస్తున్నారు. ఇక లాస్ట్ మనమే, మనమును రవీందర్ సార్ ఇద్దరు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్కళ్ళు ఉన్నారు. I think Praveen sir lead చేస్తున్నాడు మొత్తం. ఎక్కడికి ఇట్లా కనిపిస్తుంది కదా, సో ఇగో ఇక్కడ ప్యారెట్, దాన్ని పట్టుకొని ఫోటో దిగితే యాభై రూపాయలట. చూడ్డానికైతే కలర్ఫుల్గా భలే ఉన్నది. ఇక ఫస్ట్ మన ప్రియారిటీ ఏంటంటే వేసుకొచ్చిన చెప్పులు ఒక గంపలో పెట్టి ఒక పక్కకు పెట్టాలి. ఎందుకంటే ఇక్కడ ఒకళ్ళు ఇద్దరు కాదు, చాలామంది వచ్చినాం కాబట్టి గంపలు ఇచ్చిళ్ళు. సో ఆ గంపలు పెట్టి పక్కకెట్టేసి ఇక ఆ మురుడేశ్వరుణ్ణి దర్శనం చేసుకోవడానికి వెళ్దాం. ఇప్పుడు ఇది కన్స్ట్రక్షన్ కాదు, దీనికి లైటింగ్స్ ఫిక్స్ చేస్తున్నారట. సో లైటింగ్ ఫిక్స్ చేయడం కోసం దీనికి చుట్టూ ఈ ఐరన్ గ్రిల్ అనేది పెట్టిళ్ళు. పెద్ద పెద్ద ఏనుగులు చుట్టూ మొత్తం కింద గ్రీన్ కార్పెట్ వేసిళ్ళు, అందుకనే ఓ మస్తు మెత్తగా ఉన్నది. చెప్పులు ఇడిచిన తర్వాత సాయంత్రం వరకు ఉంటే మనం ఆ లైటింగ్ ఫోకస్ కూడా చూడొచ్చు. ఒకవేళ ఛాన్స్ ఉంటేనా వీడియోలో పెట్టేస్తా, లేకపోతేనా అది షార్ట్స్ అన్న తీస్తా. ఇదే లోపలికి వెళ్ళే ఎంట్రీ. ఈ మనకు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కనిపిస్తున్న చూసిలో ఈ క్రౌడ్, వీళ్ళందరూ కూడా లిఫ్ట్ ఎక్కడానికి పెద్దోళ్ళకైతేనేమో ఇరవై రూపాయలు, చిన్నోళ్ళకైతేనేమో పది రూపాయలు. ఈ సైడ్కి వచ్చేసి స్టాల్ ప్రసాదం అమ్ముతారు, లడ్డు. లిఫ్ట్ అయ్యింది ఇది. ఇగో ఇదే ఈ పర్సనే శ్రీ డాక్టర్ ఆర్ఎన్ శెట్టి.
ఆర్ఎన్ శెట్టి ఈయన గారే ఈ టెంపుల్ మొత్తాన్ని కన్స్ట్రక్ట్ చేయించింది. ఆ పుష్కరిణి అండ్ ఈ స్వామివారి అతిపెద్ద విగ్రహము ఇవన్నీ ఆయన చేయించినాయి. ఆ స్వామివారి కృప ఆయనకు బాగున్నది. సో మనకు కూడా స్వామివారు కరుణించి మన ఒకటే ఒక కోరికన్నది, ఆ ఒక్క కోరిక నెరవేరితే ఇక స్వామివారికి మనం లైఫ్ టైం రుణపడి ఉంటాం. సన్లైట్ వెస్ట్ సైడ్ ఉన్నది కాబట్టి స్వామివారి వెనక పక్కకున్నది. మనకు తీస్తే ఇటు పక్క ఇగో ఇదే టైప్ వస్తూ ఉంది. కొంచెం ముందొచ్చిన అయిపోయేది. ఓకే, ఇప్పటికైనా కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఇప్పుడు ఉన్నది ఇక్కడ గర్భగుడిలో స్వామివారిని దర్శనం చేసుకోవడానికి. క్రౌడ్ మాత్రం విపరీతంగా ఉన్నది. మన పిల్లలైతే రేంజ్లో స్వామి మన భవానీ ఏమో డైరెక్ట్ స్వామివారి శ్లోకాలు చదువుతా ఉన్నారు, వెనక మనోళ్ళేమో నమ శివాయ నమ శివాయ అంటా ఉన్నారు. ఇక్కడ ఒకటి ఏంట్రా అంటే ఆ టెంపుల్కి సంబంధించిన సాంగ్స్ కూడా ఉన్నాయి, అందుకనే కాపీరైట్స్ పడుతుంది అని చెప్పి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇదే ఆ మురుడేశ్వరుడు. ఓకే, లోపలికి అయిన తర్వాత మనం మ్యాక్సిమం ఫోన్ లోపల పెట్టుకోడే, అందుకనే బయటనే ఏదున్నా సరే తీసి ఇక అక్కడికి పోయిన తర్వాత కన్ను మూసుకొని దేవుడా అని కాదు. సో మ్యాక్సిమం ఎవరైనా సరే మీకు చెప్పేంత టోని కాదు, మనం ఎంతో దూరము ట్రావెల్ చేసి వెళ్తూ ఉంటాం దేవుణ్ణి చూడ్డానికి. ఆ రెండు నిమిషాలు కన్ను మూసుకొని దేవుణ్ణి దేవుడా అని చెప్పి మనం ఏది మొక్కుడు కాదు, కళ్ళు తెరిచి ఆ దేవుణ్ణి చూడాలి. ఇక దేవుని దర్శనం అయిపోయింది. పక్క పొంటి అన్ని ఉపాలయాలు ఉన్నాయి. ఇది వచ్చేసి ఆ గణపతి, ఆది గణపతి. ఓకే, సో ఈ పక్క పొంటే మనకు శివలింగాలు అనేటివి ఉన్నాయి. ఇక మన వాళ్ళందరూ అబ్బా ఇలా భక్తి సల్లా ఉండే దేవుడు ఖచ్చితంగా థౌజండ్కి థౌజండ్ ఇస్తాడు. ఇవన్నీ కూడా పక్క పొంటున్న చిన్న శివలింగాలు. ఓకే, వాటిని కూడా దర్శనం అయిపోయింది. సో మన వాళ్ళు ఇక ఫోటోషూట్లు ఎంబడి పడ్డారు. ఈ వెనక పక్కకు వచ్చేసేసరికల్లా సుబ్రహ్మణ్య స్వామి, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి, ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి వెనక పక్కకే ఉన్నాడు. వెంటనే పక్క పొంటి వచ్చేసి నాగరాజు అనుకుంటా, సెంటర్లో నాగసర్పాలు, నాగరాజు. ఈ పక్క పొంటి వల్లి సమేత కుమారస్వామి. అఫ్కోర్స్ తమిళనాడు ఈ ఏరియాకు కుమారస్వామి అధిపతి దక్షిణ పదానికి. మొత్తం వెండి తొడుగుతోటి స్వామివారిని ఎంత అందంగా అలంకరించి పెట్టారు. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోనే సరిపోవు. దేవుడు కరుణించాలి ఇటు పోయి. ఇక్కడ వచ్చేసి అమ్మవారు.
ఆదిపరాశక్తి. నేను మొదట చూసి స్వామివారు అని అనుకున్నా, కానీ ఆ తర్వాత బోర్డు చదివిన తర్వాత తెలిసింది. రాను రాను మనకు కూడా ఇక కన్నడ అనేది వస్తూ ఉంది. కొంచెం కొంచెం తెలుగు అనేది యాస మారి కన్నడకు వెళ్ళడానికి ఎక్కువ టైం పట్టదు. ఇక్కడ వచ్చేసి నవగ్రహాలు గండ దీపం అని అంటాం కదా, మనకి ఇక్కడ స్పెషల్గా ఏది పెట్టలేదు, ఒక కవర్ మాత్రమే ఉన్నది. ఏ దేవుడా నువ్వే దిక్కు అని అని చెప్పి ఉన్నదాంతో సరిపెట్టుకొని ఆ నూనె అనేది పోసా. ఓ మూడు సుట్లు తిరిగినాం. ఇంకా మన పిల్లలు మన చోట గ్యాంగ్ కూడా వచ్చి వాళ్ళు కూడా వాళ్ళ భక్తిని చాటుకోవడం మొదలుపెట్టిళ్ళు. వాళ్ళ తర్వాత మేడమ్స్ కూడా వచ్చిళ్ళు, శేఖర్ సార్ కూడా వచ్చిళ్ళు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరం మొక్కుకొని ఆ గండ దీపంలో గండ దీపమా అది గరుడ దీపమా అని అని చెప్పి కొంచెం డౌట్ ఉండే. సో మేడంని అడిగిన తర్వాత మేడం అన్నారు గండ దీపం అని అని చెప్పి. సో ఆ నూనె అనేది దాంట్లో పోయి అన్నట. ఆల్మోస్ట్ అందరం టీచర్స్ అందరూ కూడా ఈ నూనె కార్యక్రమం అనేది చేసేసిళ్ళు. అదేందో కానీ ఇట్లాంటి ఎంత కొంచెం బెటర్గా అనిపిస్తుంది, ఏదో పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. మీరు కూడా ఎప్పుడైనా చేసిల్లా ఇట్లాంటి నూనె కార్యక్రమాలు? కామెంట్ చేయుర్రి. ఇవన్నీ కూడా ఈ మన సరౌండింగ్లో ఉన్న దేవుళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి సంబంధించిన విగ్రహాలు అవి. అండ్ ఇది వచ్చేసి ఆ ముదుగేశ్వరుని రథం. ఇది మొత్తం కూడా బీచ్, మురుడేశ్వర బీచ్. ఇప్పుడు మనం క్రిస్మస్ టైంలో వచ్చాము. అంతేకాకుండా మెయిన్ ఫెస్టివల్ సీజన్ కావడంతో beach nearly two days complete holiday ఇచ్చిల్లట. ఇక మనం ఆ మురుడేశ్వరుని చూడడానికి వెళ్తా ఉన్నాం మీదికి. ఇండియాలోనే one of the highest and tallest statue. ఇక్కడ నుండి మళ్ళీ ఈ పెద్ద స్టాచ్యూని చూడడానికి ఈ సైడ్ నుండి వెళ్ళాలి. అండ్ ఇక్కడ మనకు రకరకాల విగ్రహాలు అనేటివి కనిపిస్తుంటాయి. మనం ఈ స్టాచ్యూ దగ్గరికి వచ్చేటప్పుడు ఫస్ట్ ఫ్రంట్లో కనిపించేది ఆ రావణ బ్రహ్మ ఉన్నాడు కదా, లంకాధిపతి రావణుడు. రావణునికి శివుడు ఆత్మలింగాన్ని ఇస్తాడు. ఆ ఆత్మలింగాన్ని తీసుకుని వెళ్ళేటప్పుడు సంధ్యావందనం చేయాలి అని అని చెప్పి ఒక బాలునికి ఇస్తాడు కదా, అదే గణపతి. సో ఆ స్టాచ్యూస్ రెండు అనేటివి ఉంటాయి. ఈ కథ వచ్చేసి గోకర్ణానికి సంబంధించింది. సో అది కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. మన పెద్ద విగ్రహం ఉన్నది కదా, మహా మహాశివుంది. సో ఆ విగ్రహం కింద ఉన్న ఏరియా ఇదంతా. సో ఇక్కడ పిల్లలందరూ కూడా ఫోటో సెషన్ అనేది పెట్టిళ్ళు. మేడమ్స్ అందరూ కూడా దర్శనాలు అన్నీ కంప్లీట్ చేసుకున్నారు. ఇక మనం కూడా ఒకసారి స్వామివారిని వన్ సైడ్ అసలు ఇక్కడ ఏమేమి ఉన్నాయనేది చూసి వెళ్దాం. ఇక్కడ వచ్చేసి ఇది సీతారాములకు సంబంధించిన టెంపుల్. ఇదే విచిత్రం ఏంట్రా అంటే ఈ ఐలాండ్ మొత్తం కూడా ముదుగేశ్వర మురుడేశ్వర అని అని చెప్పి శివునికి సంబంధించింది. కానీ ఈ పెద్ద స్టాచ్యూ, ఆ స్టాచ్యూ కింద శివుందే ఉంటుందని అని మనం అనుకుంటాం. కానీ అక్కడ సీతారాముల మందిరం ఉన్నది. ఇక్కడ వచ్చేసి వేదవ్యాసుడు మన భాగవతం చెప్తూ ఉంటే గణపతి కూర్చుండి రాస్తూ ఉంటాడు కదా, సో ఆ థీమ్ అనేది ఇక్కడ ఉన్నది. అండ్ ఇక్కడ నుండి మనము ఆ మురుడేశ్వరుణ్ణి, అబ్బా ఇంతసేపటికి పర్ఫెక్ట్గా కనిపించిండు అయ్యా. కానీ క్రౌడ్ ఏంది, కథ ఏంది, ఒక్క సెల్ఫీ తీసుకుందాం దేవునితో అని అంటే కూడా కలవకుండా చుట్టూ తిరుగుతూనే ఉన్నారు, తిరుగుతూ. మనం కూడా ఏమైనా తక్కువ తింటామా? ఇక మన చోటా గ్యాంగ్ తోటి మొత్తం గ్రూప్ ఫోటో ప్లాన్ చేసినాం. కానీ అక్కడున్న స్పేస్కి మనం ఫోటో దిగుదామంటే సరిపోతలేదు. సో అందుకనే ఇక గ్రూప్స్ వైజ్ టెన్త్ వాళ్ళు, నైన్త్ వాళ్ళు, ఇంటర్ వాళ్ళు, ఏ గ్రూప్ వాళ్ళు ఆ గ్రూపు, ఏ సెక్షన్ వాళ్ళు ఆ సెక్షను, ఒక్కొక్క గ్రూప్ నుండి వెళ్ళి ఇండివిజువల్గా ఫోటోలు తీసుడు మొదలుపెట్టినాం. అప్పటికి ట్రై చేసిన మ్యాక్సిమం అందరు ఒకటే ఫ్రేమ్లో రావడానికి. సో అది మనతోటి కలవలేదు కొంచెం. ఎంత వరకు వీలైతే అంతవరకు కవర్ చేసినాం. కానీ ఫేసులు మొత్తం కూడా బ్లాక్ అయిపోవడం.
ఇక ఈ సిచ్యువేషన్ అంతా కాదు అని అని చెప్పి మళ్ళీ ఇండివిజువల్గా ఫొటోస్ అనేటివి ముంగడ పెట్టినాం. ఇట్లా అయ్యేది ఉంటే లిమిటెడ్ మెంబర్స్, ఆ లిమిటెడ్ మెంబర్స్ అయినా మళ్ళీ ఇక్కడ ఇటు ముంగడ కూర్చోర్రా అంటే మన పిల్లలు అబ్బో అని అని చెప్పారు. సో ఉన్న కాడికి తీసేసాం. ఆ స్వామి దయ అనేది ఖచ్చితంగా ఉండాలి, మనకు మంచి రిజల్ట్ రావాలి. ఆ దేవుడు కూడా మనల్ని కరుణించి ఓ గట్టుకు ఏర్పియాలి గైస్. ఇక రిటర్న్ జర్నీలు వచ్చేటప్పుడు ఇగో కోనేరు అంతా రేంజ్లో ఉన్నది. Please do like, share and subscribe. Thank you.